ములుగు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వర్షపు నీరు రోడ్ల మీద ప్రవహించడంతో రవాణా నిలిచిపోయింది. ములుగు టు చత్తీస్గఢ్ వెళ్లే రహదారి స్తంభించిపోయింది. వర్షాకాలం వచ్చిందంటే చాలు ఆత్మకూరు మండలం కటాక్షపూర్ చెరువు మత్తడిపోయడంతో ములుగు నుండి వరంగల్కు వెళ్లలేని దుస్థితి అని అన్నారు. కటాక్షపూర్ చెరువు మత్తడి వద్ద బ్రిడ్జ్ నిర్మించాలని మొరపెట్టుకున్న ఏ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని అంటున్న కటాక్షపూర్ గ్రామస్తులతో వరంగల్ ప్రతినిధి హరికృష్ణ ఫేస్ టు ఫేస్.
ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. గత 3 రోజులు కురుస్తున్న భారీ వర్షాలకైతే వాగులు వంకలు పొంగి పొర్లుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎక్కడికక్కడ కూడా చెరువులన్నీ కూడా ఇటు జలకళ సంతరించుకోవడమే కాకుండా ఇటు మత్తళ్ళు వస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పటికే ఇటు ములుగు జిల్లా వ్యాప్తంగా కూడా ఇటు రవాణాకు సంబంధించి కూడా స్తంభించిపోయిందని చెప్పవచ్చు. ఇప్పటికే ఇటు ములుగు ఛత్తీస్గఢ్కు సంబంధించి కూడా రవాణా అంతా కూడా నిలిచిపోయిన పరిస్థితి ఉంది. ఎగువన కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో కూడా గోదావరిలోకి భారీగా వరద నీరు వస్తున్న నేపథ్యంలో కూడా ఇటు మేడిగడ్డ బ్యారేజ్కి సంబంధించి కూడా అధికారులు అయితే గేట్లు ఎత్తి దిగువకు నీటిని వదులుతున్న పరిస్థితి ఉంది. అలాగే ములుగు జిల్లాకు సంబంధించి కూడా ఇటు సమ్మక్క సారలమ్మ తుపాకుల గూడెం వద్ద ఉన్న బ్యారేజ్కి సంబంధించి కూడా అధికారులు అయితే గేట్లను ఎత్తిన నేపథ్యంలో కూడా ఇటు గోదావరి నీరంతా కూడా దిగువకు వెళ్తున్న పరిస్థితి ఉంది. అయితే దీంతో ఇప్పటికే పేరూరు వద్ద అయితే దాదాపుగా పెద్ద ఎత్తున ఇటు ఏదైతే గోదావరి నీరంతా కూడా రోడ్ల మీదకి వచ్చిన నేపథ్యంలో కూడా ఇటు రవాణా అంతా స్తంభించిపోయే పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనము ఇటు ఆత్మకూరు మండలం కటాక్షపూర్ చెరువు వద్ద మనం ఉన్నాం. మనం చూసుకోవచ్చు, ఇక్కడ గత 3 రోజులు కురుస్తున్న భారీ వర్షానికి అయితే ఇటు ఆత్మకూరు మండలం కటాక్షపూర్ వద్ద ఉన్న చెరువు అయితే భారీగా అయితే మత్తడి పోస్తుంది. దీనికి సంబంధించి కూడా ఇదంతా కూడా ఇటు వరంగల్ నుంచి ములుగు వెళ్ళే ఇది ప్రధాన రహదారి. ఇది కొంచెం వర్షాలు ఇలాగే కొనసాగుతా మాత్రం దీనికి సంబంధించి కూడా ఈ కటాక్షపూర్ చెరువు మాత్రం సంబంధించి కూడా ఇటు దాటనీయకుండా అయితే ఉంటుంది. అయితే గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ వంతెన కట్టాలంటూ కూడా పెద్ద ఎత్తున స్థానికులు కూడా మాట్లాడే నేపథ్యం ఉంది. ఇక్కడ బ్రిడ్జి నిర్మించాలంటూ కూడా చెప్పిన ప్రతిపాదన చేసిన పరిస్థితి అయితే ఉంది. కానీ ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం అయితే చేపట్టలేకపోయారు. దీంతో వర్షాలు వస్తే చాలు ఇటు కటాక్షపూర్కు సంబంధించిన మత్తడి అయితే భారీగా పోస్తుంది. ఇది ఇక్కడ వాహనాలకు సంబంధించి కూడా ఇటు దాటనీయది. ఇటు వరంగల్ వెళ్ళే వాహనాలు కావచ్చు, ఇటు ములుగు వెళ్ళే వాహనాలంతా కూడా స్తంభించిపోయే పరిస్థితి అయితే నెలకొంది. ప్రస్తుతం మనం ఏదైతే కటాక్షపూర్ చెరువు వద్ద మనం చూడవచ్చు. పెద్ద ఎత్తున ఇటు స్థానికులు కావచ్చు, పర్యాటకులు కూడా ఇటు మత్తడి చూసేందుకు అయితే దీని కటాక్షపూర్ చెరువు ఏదైతే మత్తడి వద్దకు వస్తున్నారు. పెద్ద ఎత్తున కూడా స్థానికులు కావచ్చు, ఇటు పర్యాటకులు కూడా ఈ మత్తడి చూసేందుకైతే బాధ్యత పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం ఏదైతే గత కొద్ది రోజుల నుంచి కూడా ఇటు ఆ కటాక్షపూర్ చెరువు సంబంధించి కూడా ఇక్కడ ఏదైతే బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలంటూ కూడా స్థానికులు అయితే గత కొద్ది సంవత్సరాల నుంచి కూడా మాట్లాడిన పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలంటూ కూడా మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి కొంతమంది స్థానికులు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇటు ఎట్లా ఇప్పుడు వర్షాలు వస్తే జోరుగా ఈ మత్తడి వస్తుంది, వాహనాలు కూడా వెళ్ళలేని పరిస్థితి, ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు?
చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాయి. ఇంతకుముందు కూడా కేసీఆర్ గారు ఈ తోవ ఉండే పోయి బస్సులో పోతుంటే ఆ బ్రిడ్జి చేస్తామని చెప్పారు వాళ్ళ ప్రభుత్వ హయాంలో. కానీ వాళ్ళ ప్రభుత్వంలో ఏం చేయించలేదు. మళ్ళీ రేవంత్ రెడ్డి సార్ కూడా వచ్చారు.
ప్రభుత్వాలు ఎన్ని మారినా కూడా మాకు బ్రిడ్జి అనేది శాంక్షన్ అవుతుంది. కాంట్రాక్టర్లు గుత్త పట్టుకుంటారు, ఖచ్చితంగా వేయిస్తా అని చెప్తున్నారు, హామీలు ఇస్తున్నారు. కానీ మాకు ఇక్కడ స్థానికంగా చాలా ఇబ్బందులు ఉంటున్నాయి. ఈ వరద ప్రవాహం వల్ల బస్రా, ఏటునగరం, మేడారం పోయే భక్తులకు కూడా ఈ దాటాలంటే కొన్నిసార్లు తిరిగిపోవాల్సి వస్తుంది. 12 కిలోమీటర్లు, 15 కిలోమీటర్లు అట్లా దాటిపోవాల్సిన రోజులు ఉన్నాయి. ఇక్కడ హాస్పిటల్ పోవాలన్నా కూడా కొన్నిసార్లు ఇబ్బందులు పడి కొంతమంది చాలా ఇబ్బంది పడి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, బ్రిడ్జి ఎంత పూర్తిగా అంటే అంత పూర్తిగా తొందరగా పూర్తి చేయించి మాకు బ్రిడ్జి శాంక్షన్ చేయించాలని అడుగుతున్నాం. ఇంతకుముందు ఇక్కడ వృద్ధి కంపెనీ కూడా అడిగినాం, వాళ్ళు కూడా మాకు సమాధానం ఏమన్నారంటే ఈ వర్షాకాలం పోయినాక పనులు స్టార్ట్ చేస్తామని చెప్పారు వృద్ధి కాంట్రాక్టర్ కూడా. మేము దీని గురించి ప్రెస్కి కూడా ఇచ్చాము, నీలం రవిను మేము కూడా ఇచ్చాము. ఇది మా గ్రామ స్థానికులు, సిపిఎం పార్టీ కార్యకర్త, మేము షేక్ సలీం పాషా గ్రామ నివాసులం.
నా పేరు ఎస్కే హుసేన్, మాది హన్మకొండ జిల్లా ఆత్మకూరు మండల్, హౌస్ బుజూర్ కటాక్షపూర్ విలేజు. ఇప్పుడు మనం చూస్తున్న వాటరు చెరువు 163 జాతీయ రహదారి కటాక్షపూర్ ఆత్మకూరు మండలంలో ఉంది. ఈ యొక్క చెరువు విస్తీర్ణం దాదాపు 1600 విస్తీర్ణం ఉంది. ఈ చెరువు దాదాపు మేము పుట్టినప్పటి నుంచి మా తాత ముత్తాల నుండి ఇదే ఇబ్బంది ప్రజలకు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే ఈ చుట్టుపక్కల వాళ్ళు పోవాలంటే ఈ రోడ్డు మీదనే అంతరాయం పోవాలి. ఈ ద్వారా పోయినప్పుడు బాగా ఇబ్బంది పడుతుంది. ఎవరైనా అత్యవసరం పనులకు వెళ్ళాలన్నా, అత్యవసర చికిత్స కోసం హాస్పిటల్కి వెళ్ళాలన్నా కూడా ఇబ్బంది అవుతుంది. దయచేసి ప్రభుత్వాలు ఎన్ని మారినా కూడా, మరి కొత్త ప్రభుత్వం కూడా వచ్చినా కూడా దయచేసి ప్రభుత్వాలు ఆదుకొని ఈ యొక్క బ్రిడ్జి నిర్ణయం ఏర్పాటు చేయాలని మేము మా ప్రజల తరఫున కోరుకుంటున్నాము.
కొంతమంది స్థానికులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అంటే ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు ముఖ్యంగా ఈ వర్షాకాలం వచ్చిందంటే?
ఈ వర్షాకాలం వచ్చినప్పటి నుంచి మనకు ఈ చెరువు నిండడానికి ఒక దాదాపు ఒక నెల రోజులు పడుతుంది. ఇటు నుంచి దాదాపు ఒక 2-3 గ్రామాల వరద కూడా ఈ వర్షంలో ఈ చెరువులో వస్తుంది. ఈ చెరువు కింద దాదాపు 1300 ఎకరాలు ఆసాములు పనిచేస్తూ ఉంటారు. నీళ్లు ఈ చెరువుకు వెళ్తూ ఉంటుంది. ఎక్కువ వర్షాలు పడడం వల్ల వరద నీరు ఎక్కువ వచ్చి ఇది నేషనల్ హైవే కాబట్టి ఇక్కడ నుంచి వచ్చే ప్యాసింజర్స్ అయినా వెహికల్స్ అయినా ఏదైనా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ బ్రిడ్జిని నాకు తెలిసినప్పటి నుంచి ఈ బ్రిడ్జి నిర్మాణం జరుగుతుంది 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 అని చెప్పడమే తప్ప మళ్ళీ ఇప్పటి వరకు ఈ నిర్మాణం జరగలేదు. అందరూ మన తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి నిర్మాణం జరుగుతుంది, మరి మన దీనికి శాంక్షన్ అయిన అమౌంట్ వచ్చింది అని చెప్పడమే తప్ప జరగలేదు. కానీ మన ఈ గ్రామ ప్రజలే కాదు, ఇది నేషనల్ హైవే 361 369 ఇటు నుంచి వెళ్ళి చాలా వెళ్ళొచ్చు, ఛత్తీస్గఢ్ వెళ్ళొచ్చు, మహారాష్ట్ర వెళ్ళొచ్చు, ఏటునగరం వెళ్ళొచ్చు, చాలా టూరిస్ట్ ప్లేస్లు కూడా వెళ్ళొచ్చు.
ప్రజలకి చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఈ వర్షం రావడం వల్ల, వర్షం వల్ల ఈ వరద వల్ల ఎక్కువ రోడ్డు మీద వాటర్ ఫ్లో కావడం వల్ల ఇలాంటి కొన్ని కొన్ని పెద్ద పెద్ద వెహికల్స్ కూడా కొట్టుకుపోవడం జరిగింది. నిన్న నైట్ ఆర్టీసీ బస్సు కూడా ఇక్కడ ఈ గుంతలలో ఇరకడం జరిగింది. మన స్థానిక ప్రజలు, మన చుట్టుపక్కల ఉన్న మన యూత్ అన్నలు, మన పార్టీ అధ్యక్షులు వారు, మరి మన అందరూ యూత్ వాళ్ళు వచ్చి కూడా ఆ బస్ని కొంచెం బస్సులో ఉన్న ప్యాసింజర్ని కిందకి దింపి మరి వేరే బస్ ఎక్కియడం జరిగింది. అక్కడ సహాయపడ్డారు. రాత్రి 12 1 వరకు ఆ ప్రజలందరూ ఆందోళన చెందుతున్నారు ఆ బస్సు వల్ల.
ముఖ్యంగా భారీ వర్షాలు పడుతున్నాయి కదా, ముఖ్యంగా భారీ వర్షాలు పడుతున్నాయి, చెరువు బాగా భారీగా మాత్రం వస్తున్న పరిస్థితి. ముఖ్యంగా ప్రభుత్వాన్ని మీరు ఈ వంతెన గురించి ఏం డిమాండ్ చేస్తారు?
ఈ వంతెన గురించి డిమాండ్ చేసేది ఒకటే, ఎంత త్వరలో ఈ వంతెన నిర్మిస్తారో. ఇప్పుడు ఎలాగైతే నిర్మించలేరు, మళ్ళీ ఇప్పుడు వచ్చే వింటర్ సీజన్లో అయినా ఈ బ్రిడ్జి యొక్క పనులు చేపట్టి ఎంత తొందర అయితే అంత తొందరగా ఈ మళ్ళీ వరద వచ్చే ప్రవాహంలో సగమైన జరిగితే, సగమైన వర్క్ అయిపోతే ఇంకా 2 సంవత్సరాలు ఒక వంతెన నిర్మించడానికి ఒక 6 నెలలు 3 నెలలు పడితే కాదు, ఒక 2-3 సంవత్సరాలు అవుతాయి. సో ఒక 2 సంవత్సరాలైనా టైం పడుతుంది. దానివల్ల ఈ మన గవర్నమెంట్ తొందరగా స్థానిక మన ఈ ప్రజని ఈ ప్రాబ్లంని అనుభవించి కొంచెం ఈ మన బ్రిడ్జిని సంప్రదిస్తే, ఈ నిర్మాణం స్టార్ట్ చేస్తే మా ప్రజలందరూ అదే మనకు కావాల్సింది ఏంటంటే ప్రజల యొక్క మేలు కోరడానికే ఉన్నారు కదా. మనం ఇంత నేషనల్ హైవే మీద ఇంత ప్రాబ్లం అవుతుంది, కొంచెం తొందరగా చూసుకుని బ్రిడ్జి నిర్మాణిస్తే అదే సంతోషం. ఇదే మన గవర్నమెంట్ డిమాండ్ చేసేది ఇదే.
ముఖ్యంగా కూడా గత కొద్ది సంవత్సరాల నుండి కూడా ప్రభుత్వాలు కూడా ఇక్కడ కటాక్షపూర్ చెరువు వద్ద ఈ మత్తడి వద్ద కూడా ఇక్కడ బ్రిడ్జి నిర్మాణాలు చేపడతామని చెప్పి ఎప్పటికీ చెప్తున్నారు తప్ప ఇక్కడ బ్రిడ్జి నిర్మాణాలు అయితే చేపట్టడం లేదంటూ కూడా ఇక్కడ ఉన్న స్థానికులు అయితే వాపోతున్నారు. వర్షాకాలం వచ్చిందంటే చాలు ఇక్కడ మాకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామంటూ కూడా వాపోతున్నారు. ఇటు ఎందుకంటే ఇటు ఏదైతే ఇటు ప్రజలకు సంబంధించి కూడా అనారోగ్య పాలైనప్పటికీ కూడా ఇటు వరంగల్ వెళ్ళాలన్నా ఇటు ములుగు వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఇటు రవాణాకు సంబంధించి కూడా స్తంభించిపోతుంది. మరో ఇంకా 2 రోజులు వర్షాలు పడితే మాత్రం ఇక్కడ ఈ కటాక్షపూర్ చెరువు మత్తడికి సంబంధించి కూడా దాటనివ్వదు. దీంతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామంటూ కూడా చెప్తున్నారు. ముఖ్యంగా ఇటు కటాక్షపూర్కు సంబంధించి ఇక్కడ వంతెన నిర్మించాలంటూ కూడా ఇటు స్థానికులు అయితే మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇటు ములుగు జిల్లా వ్యాప్తంగా కూడా వాగులు పొంగి పొర్లుతున్న నేపథ్యంలో కూడా ఇటు ములుగు నుంచి ఛత్తీస్గఢ్ సంబంధించి కూడా ఇటు రవాణా అంతా స్తంభించిపోయిన పరిస్థితి ఉంది. వారందరినీ కూడా ఇటు పునర్వాస కేంద్రాలకు తరలిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఎగువన కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో కూడా ఇటు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోకి అయితే మేడిగడ్డలోకి భారీగా వరద నీరు వస్తున్న నేపథ్యంలో కూడా అధికారులు అయితే గేట్లు ఎత్తి దిగువకు నీటిని వదులుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇటు ములుగు జిల్లాకు సంబంధించి కూడా ఇటు పర్యాటక ప్రాంతాలకు సంబంధించి కూడా ఇటు లక్నవరం కావచ్చు, బోగత జలపాతాలకు సంబంధించి కూడా ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో కూడా ఇటు పర్యాటకులు కూడా ఎవరు కూడా ఇక్కడికి రావద్దంటూ కూడా అధికారులు అయితే విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే నేడు రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతున్నాయంటూ కూడా ఇప్పటికే ఇటు వాతావరణ శాఖ అధికారులు చెప్తున్న నేపథ్యంలో కూడా ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా అధికారులు అయితే అప్రమత్తమయ్యారు. అవసరం ఉంటేనే బయటికి వెళ్ళాలి తప్ప అనవసరంగా బయటికి వెళ్ళొద్దంటూ కూడా అధికారులు అయితే సూచిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే ఇటు మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కూడా ఏదైతే లోతట్టు ప్రాంతాలు కావచ్చు, ఇటు రోడ్లకు సంబంధించి రోడ్లు సంబంధించి కావచ్చు, వీటన్నిటి కూడా సందర్శించి ఇటు ప్రజలకైతే భరోసానిస్తా ఉన్నారు. ఇటు పంట నష్టం సంబంధించి కావచ్చు, ఇటు ఆస్తి నష్టం సంబంధించి కూడా మంత్రులతో పాటు ఇటు ఎమ్మెల్యేలు కూడా ఇటు ప్రజలకైతే భరోసానిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అందరినీ ఆదుకుంటామంటూ కూడా ఇటు మంత్రులు ఎమ్మెల్యేలు చెప్తున్న పరిస్థితి అయితే ములుగు జిల్లాలో ఉందని చెప్పవచ్చు. Video journalist Ramesh Krishna, S6 news, Warangal.